Share and subscribe ETV for you. Share and subscribe ETV for you. Share and subscribe.
ఆరోగ్య శాఖ అధికారులు వెంటనే సమ్మర్ అలర్ట్ ప్రకటించాలి. భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్. పారిశ్రామిక ప్రాంతమైన సింగరేణి బొగ్గు గనులు ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టు గల కొత్తగూడెం పట్టణంలో మార్చి నెలలోనే ఎండ తీవ్రత దాదాపు 40 డిగ్రీలు దాటి భగభగ మండే ఎండలు ప్రజ్వరిల్లుతున్న ఈ తరుణంలో మిట్ట మధ్యాహ్నం వేళ నిప్పుల వర్షం కురుస్తూ చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు బయటికి రావాలంటేనే భయపడుతున్నారని, ప్రజా ఆరోగ్యం విషయంలో ఆరోగ్య శాఖ అధికారులు సమ్మర్ అలర్ట్ ప్రకటించకుండా మీనమేషాలు లెక్కపెడుతూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ఇది ఎంతో శోచనీయమని మద్దెల శివకుమార్ అన్నారు. వెంటనే ఆరోగ్య శాఖ అధికారులు ఈ విషయంపై దృష్టి సారించి సమ్మర్ అలర్ట్ ప్రకటించాలని, ప్రజలందరినీ అప్రమత్తం చేయాలని, పట్టణంలోని ప్రధాన కూడళ్లలో చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని, బస్టాండ్ మరియు రైల్వే స్టేషన్ ప్రాంగణాలలో విరివిగా ఓఆర్ఎస్ ప్యాకెట్లు పంపిణీ చేయాలని, రోడ్లపై వాటర్ స్ప్రేయింగ్ చేయించాలని, పట్టణ ప్రధాన కూడళ్లు, రద్దీ ప్రాంతాలలో శీతల కేంద్రాలు ఏర్పాటు చేయాలని భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ డిమాండ్ చేశారు. ఈరోజు బస్టాండ్ సెంటర్ వద్ద గల సంఘ కార్యాలయంలో ఏర్పాటు చేసిన అత్యవసర సమావేశానికి అధ్యక్షత వహించిన కవి, సినీ గీత రచయిత, గాయకులు, సమాజ సేవకులు, Guinness Book of World Record holder Acharya doctor Maddela మాట్లాడుతూ, వడదెబ్బ తగిలితే ప్రజలు అనారోగ్యానికి గురి కావడమే కాకుండా అది ప్రాణాంతకానికి కూడా దారితీయొచ్చు అని, ఈసారి ఉష్ణోగ్రతలు అత్యధికంగా ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తున్నా కూడా ఆరోగ్య శాఖ అధికారులు ముందస్తు ప్రణాళికలు లేకుండా జాగ్రత్తలు తీసుకోకుండా ఉండడం ఎంతో అన్యాయమని, ఈ విషయంలో రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు కూడా చొరవ తీసుకోవాలని, కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు జోక్యం చేసుకొని ఆరోగ్య శాఖ సమ్మర్ అలర్ట్ ప్రకటించి ప్రజల ఆరోగ్యరీత్యా తగు జాగ్రత్తలు తీసుకునే విధంగా సంబంధిత అధికారులను అప్రమత్తం చేసే విధంగా ఆదేశాలు జారీ చేయాలని ఆచార్య డాక్టర్ మద్దెల విజ్ఞప్తి చేశారు. ఈ అత్యవసర సమావేశంలో భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్తో పాటు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మందా హనుమంతు, రాష్ట్ర ఉపాధ్యక్షులు అపర బాలు, అల్లి శంకర్, మందా వెంకన్న, సంఘ రాష్ట్ర ఆర్గనైజర్ స్టీవెన్ లాజరస్, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.